ఇక రైతు రుణమాఫీ విషయంలో రైతుల్ని కాంగ్రెస్ సర్కార్ మోసం చేస్తోందన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత పెద్ది సుదర్శన్ రెడ్డి. రుణమాఫీ విషయంలో ఇబ్బందులపై తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కు నలభై ఎనిమిది గంటల్లోనే నలభై రెండు వేలకు పైగా ఫిర్యాదులు వచ్చాయన్నారు. మాఫీకి కొరీలు పెడుతున్నారంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు సుదర్శన్ రెడ్డి. పట్టా పుస్తకం ఆధారంగా రుణమాఫీ చేయాలన్న ఆయన రైతుల పక్షాన పోరాటానికి బీఆర్ఎస్ సిద్ధమవుతోందని తెలిపారు.
నలభై ఎనిమిది గంటల్లో మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్, నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మెసేజ్లు వివిధ పద్ధతిలో ఫిర్యాదులు అందినాయి తెలంగాణ భవన్కి. అంటే నలభై ఎనిమిది గంటల సమయంలో గంటకి ఎనిమిది వందల డెబ్బై ఐదు కంప్లైంట్స్ ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ ఇష్యూలో అనేక కొర్రీస్ పెడతా ఉన్నది, ఇబ్బందులు పెడతా ఉందని అనేక మంది రైతులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశమే వదిలించుకోవాలని. రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు. కానీ వాళ్ళు ఏమైంది, గ్రామ స్థాయిలో పరిశీలన చేస్తే రేషన్ కార్డు ప్రామాణికంగా రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రుణమాఫీ. కేసీఆర్ గారి ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మాఫీ చేసినటువంటి నిబంధనలను ఏ నిబంధనలను తొలగించిండ్రు, ఏ నిబంధనలను పాటిస్తున్నారో ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు.